హాయ్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఒకసారి అంతా కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుందాము. ఎందుకంటే భారతదేశము ప్రగతిని మనము గుర్తించాలి. చాలా డెవలప్ అయ్యాము. ఏ విషయంలో? జనాభా శాతంలో దాదా ప్రపంచంలోనే అగ్రగామిగా భారతదేశము నిలబడింది. నూట నలభై నాలుగు కోట్ల జనాభా మన దేశంలో ఈరోజు చైనాని అధిగమించి దాని వెనక వేసి మనము జనాభా యొక్క మన యొక్క బలము, మన పవర్ అంతా కూడా జనాభా మానవ వనరులు అనుకుందాం. సో నూట నలభై నాలుగు కోట్ల జనాభాతో నెంబర్ వన్ స్థానంలో నిలబడినందుకు మనందరం కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, మరి ఇంతమంది జనాభా కలిగిన భారతదేశంలో మరి రాబోయే రోజుల్లో ఇంకా జనాభా పెరుగుతూ ఉంటారు, డెత్ రేట్స్ తగ్గుతుంది, పుట్టే వాళ్ళు ఎక్కువ పుడుతున్నారు. ఇది కారణాలు ఏదైనా కావచ్చు. సో ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఏమిటంటే, పెరుగుతున్న జనాభాకు ఆల్రెడీ ఉన్న జనాభా ఒక ఎత్తు అయితే, పెరుగుతున్న రాబోయే జనాభా పెరుగుతున్న జనాభా వ్యసనాల భారంతో కృంగిపోతుంది అన్నది ఈ యొక్క సబ్జెక్టు. హాయ్, నేను doctor Y Jayaram Reddy, homeo deaddiction therapist and tobacco controller. So ఈ నా నా గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా నాకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా నేను ఈ హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాను. సో ఇప్పుడు మనము <clears throat> నూట నలభై నాలుగు మంది కోట్ల భారత ప్రజల్లో మనము వ్యసనాలు ఎంత శాతం ఉన్నాయి, ఎంతమంది వ్యసనాలకు గురయ్యారు ఆడ ఇప్పటి వరకు ఉన్న గణాంకాలను బట్టి. సో గ్యాట్స్ సర్వేలు కానీ, ఇతర సర్వేలు కానీ, ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ, ఇతర స్టడీస్ కూడా అంత కొంత రీడింగ్స్ కాస్త అటో ఇటో ఉండవచ్చు. కానీ ఒక క్లియర్గా మనం ఒక క్లియర్ కట్గా తీసుకుంటే నూట నలభై నాలుగు కోట్ల ప్రజల్లో మనం ఒక నలభై నాలుగు కోట్ల మంది ప్రజలను పిల్లవాళ్ళని తీసేద్దాం, పక్కన పెడదాం. సో పిల్లవాళ్ళంటే మనం దాదాపు మన దేశంలో పద్దెనిమిది సంవత్సరాల లోపల వాళ్ళందరినీ పిల్లవాళ్ళు అనడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వ్యసనాలు పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలే మొదలు పెడుతున్నారు. కాబట్టి వీళ్ళు కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సార్, మన సింపుల్ ఒక క్యాలిక్యులేషన్కు ఒక అనలైజ్ చేసుకోవడానికి వంద కోట్ల నలభై నాలుగు కోట్ల మంది పిల్లలు పక్కన పెట్టినట్టు వంద కోట్ల మంది ప్రజల్లో దాదాపు వంద కోట్లు కానీ నూట పది కోట్ల మంది కూడా ఉండొచ్చు. సో కాబట్టి భారత ఏ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ఇప్పటి వరకు వ్యసనాలు ఎంత శాతం ఉన్నాయి అనేది మనం ఒకసారి గమనిద్దాము. సో ఇప్పటి వరకు మనకు వ్యసనాలు ఈ చీవింగ్ టొబాకో, ఈ గుట్కా, ఖైనీ లాంటి వాటికి దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల మంది ప్రజలు మన దేశంలో ఈ పొగాకు ఉత్పత్తులకు, చీవింగ్ టొబాకో, గుట్కాల, ఖైనీలకు, జర్దాలకు, పాన్ మసాలాకు అలవాటు పడినట్లు మనకు గణాంకాలు తెలుపుతున్నాయి. ప పదహైదు కోట్ల మంది ప్రజలు ఈ స్మోకింగ్ లాంటి స్మోకింగ్, బీడీ, చుట్ట, పొగ, సిగరెట్ల లాంటివి అలవాటు పడినట్లు తెలుస్తుంది. సో ప్రధానంగా పదహారు కోట్ల మంది ఆల్కహాల్ బానిస అయినట్లు తెలుస్తుంది. దీంట్లో రెగ్యులర్గా తాగే ఆల్కహాల్ వాళ్ళుగా ఉండొచ్చు, తర్వాత సోషల్ డ్రింకర్ మాత్రం దీంట్లో ఇంక్లూడ్ చేయలేదు. రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు దీంట్లో దాదాపు ఐదు పాయింట్ ఐదు శాతము బానిసలు అయినట్లు చెప్తున్నారు. అయితే పదహారు కోట్ల మంది ఆల్కహాల్ మత్తుకు బానిసలు మన దేశంలో కనపడుతున్నారు. అదేవిధంగా ఇంకా ఇతరత్రా తీసుకుంటే దాదాపు మూడు కోట్ల పైగానే ఈ గంజాయి మత్తు లాంటి వాటికి అలవాటు పడినట్లు తెలుస్తుంది. ఇంకా మరి నెక్స్ట్ దాని తర్వాత వచ్చేసి ఓపియం, దాదాపు రెండు కోట్ల మంది పైగానే ఓపియం లాంటి డ్రగ్స్కి అలవాటు పడినట్టు తెలుస్తుంటే, కొకైన్ లాంటి వాటికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షల మంది ఈ కొకైన్ లాంటి వాటికి బానిసైనట్లు ప్రస్తుతం గణాంత గణాంకాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఇతరత్ర డ్రగ్స్, సింథటిక్ డ్రగ్స్ చూస్తే మనము కాఫ్ సిరప్లు కానీ, స్లీపింగ్ ట్యాబ్లెట్స్, ఫోర్ట్విన్ ఇంజెక్షన్లు, ఇంక్ ఎరేజర్లు, వైట్నర్స్ సొల్యూషన్స్, ఇతరత్ర ఇవన్నీ తీసుకుంటే వీటి కూడా దాదాపు రెండున్నర కోట్ల మంది పైగానే ఈ ఇటువంటి సింథటిక్ డ్రగ్స్కు అలవాటు పడినట్లు మనకున్న ఈ గణాంకాలు చెప్తున్నాయి. ఏ విధంగా చూసినా దాదాపు అరవై ఐదు అరవై ఏడు కోట్ల మంది ప్రజలు మన భారతదేశంలో ఈ వ్యసనాలకు ఏదో ఒక వ్యసనానికి లేదా రెండు మూడు రకాల వ్యసనాలకు బానిస అయినట్లు మనకు గణాంకాలు చెప్తున్నాయి. సో మరి మనము దాదాపు అరవై ఏడు శాతం ఉన్న జనాభాలో శాతం కొంచెం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కరెక్ట్గా ఇది ఫిగర్ అని కాదు, కానీ కట్టు అరవై ఏడు కోట్ల మంది ప్రజలు ఇప్పుడున్న దీని ప్రకారము ఏదో ఒక వ్యసనానికి బానిస అయినారని గుర్తు మనము తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇలాగే ఈ వ్యసనాలు పెరుగుతూ ఉంటే మనం ఎటువంటి ప్రమాదకరమైన మన భారతదేశం ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్తుందో అది మనము తెలుసుకోక తప్పదు. సో అయితే ఇప్పటి వరకు ఉన్న గణాంకాల ప్రకారం మనకు ఈ విధంగా వ్యసనాల బారిన పడిన వాళ్ళు ఇంతమంది ఉంటే, ఇప్పటి వరకు ఇంకా రాబోయే రోజుల్లో యువత ఎంతమంది ఈ డ్రగ్స్ వ్యసనాలు, మాదక ద్రవ్యాల వ్యసనానికి అలవాటు పడతారు అనేది మనకు ఆందోళన కలిగించే విషయం. సో ఈనాడు ప్రభ May thirty first World No Tobacco Day సందర్భంగా ఈ WHO నినాదం ఏమిటంటే protect childrens towards the tobacco addictions from companies అనే నినాదంతో ముందుకు వచ్చింది. అంటే ఇదివరకు యూత్ను ప్రొటెక్ట్, యువకులను కాపాడుకుందాం పొగాకు కంపెనీల నుంచి అనే ప్లేస్లో యువకులను వదిలిపెట్టి ఇప్పుడు పిల్లలను, అంటే పిల్లల్ని ఎందుకు తీసుకున్నారంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలే ఈ పొగాకు ఉత్పత్తులు ఇలాంటి గంజాయి లాంటివి మొదలు పెడుతున్న ఈ నేపథ్యంలో ఈ చిల్డ్రన్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పటికే ఇంతమంది ప్రజలు బానిసై మన భారతదేశము ఇంకా నెంబర్ వన్ స్టేజ్లో, అన్ని రంగాల్లో నెంబర్ వన్ స్టేజ్లో ఉండాల్సింది ఈ వ్యసనాల బానిస అయిపోయి చాలా ఇబ్బందులు పడుతుందని మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేసేమంటే, రాబోయే రోజుల్లో మనందరము వ్యసనాలను పెరగకుండా మనం మనల్ని కాపాడుకుందాం. మన సమాజాన్ని వ్యసనరహిత సమాజంగా మనం తీర్చిదిద్దుకుందాం. మరొక్కసారి నూట నలభై నాలుగు కోట్ల భారత ప్రజలను మోస్తున్న ఈ భారత మాతకు పాదాభివందనం చేసుకుంటూ, మరియు ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, ఆల్కహాల్ ఉపయోగిస్తూ ఆ తాగిన మత్తులో చేసే నేరాలు, ఘోరాలు, ఇబ్బందులు పెడుతూ ఎంతోమంది మహిళలు, తల్లులు, అక్కచెల్లెళ్ళు ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి మహిళలకు మీరు ఎంతో ఓర్పుతో, మీరు మీ ఇంట్లో వాళ్ళు తాగి వచ్చి ఇబ్బందులు పెడుతున్నా ఎంతో ఓర్పుతో, సహనంతో మీరు భరిస్తున్నందుకు భారత మహిళతకు మహిళకు కూడా వారికి పాదాభివందనాలు చేస్తూ వారి యొక్క పాదాలకు నేను వందనాలు చేస్తున్నాను. సో వ్యసనరహిత సమాజంగా మన భారతదేశాన్ని తీర్చిదిద్దుకోవడానికి మనందరం కూడా ముందడుగు వేస్తాం. వ్యసనాలకు బానిసైనట్లు మీరు ఆందోళన పడకుండా మంచిగా ట్రీట్మెంట్ ఈరోజు ఆధునికంగా టెక్నాలజీ ప్రకారం మంచి ట్రీట్మెంట్, డీఅడిక్షన్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది కాబట్టి, సో మీరు డాక్టర్ల ఆధ్వర్యంలో నిర్వహించే డీఅడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకుంటే చక్కగా ఈ వ్యసనరహిత సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతానే దృఢ విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. జై భారత్.